కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిని పెంచే ప్రతిపాదనను బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తుందని, తద్వారా రంగారెడ్డి జిల్లా ఉనికి దెబ్బతినే ప్రమాదం పొంచి ఉందని బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి, రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు మల్లారెడ్డిలు అన్నారు. ఈ మేరకు వారం హైదరాబాద్లోని ఎన్ఎస్ఎస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. 21 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్స్ జీహెచ్ఎంసీ విలీనం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
జీహెచ్ఎంసీ పరిధిలోని పెంచాలనే ప్రభుత్వ ప్రతిపాదనను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని వారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింల ప్రాబల్యం కొనసాగించడానికి జీహెచ్ఎంసీలో మున్సిపాలిటీలను, కార్పొరేషన్లు విలీనం చేయడానికి అధికారులు పూనుకుంటున్నారని ఆరోపించారు. జీహెచ్ఎంసీ పరిధిని విస్తరిస్తే హైదరాబాద్ చుట్టూ ఉన్న గిరి, మేడ్చల్ జిల్లాలలో అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు. చెరువులు, కుంటలు కబ్జాలకు గురయ్యే ప్రమాదం ఉందన్నారు. గతంలో జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసే ముందు తాము వ్యతిరేకించామని వారన్నారు. ప్రభుత్వం పన్నులు వసూలు చేసేందుకు, మజ్లీస్ను సంతృప్తి పరిచేందుకు ఈ నిర్ణయం తీసుకుందని వారు ఆరోపించారు. ఈ నిర్ణయం రాజకీయ కోణం మాత్రమే అన్నారు. ఈ అశాస్త్రీయమైన నిర్ణయాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. గతంలో జీహెచ్ఎంసీని ఏర్పాటు చేసి హైటెక్ సిటీ లాంటి ప్రాంతాలను మాత్రమే అభివృద్ధి చేసి హైదరాబాద్ను అభివృద్ధి చేస్తామని చెప్పారని విమర్శించారు. జీహెచ్ఎంసీల విలీనం వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొత్తానికి ఎన్నో ఇబ్బందుల పాలవుతా ఉన్నారు ఇవాళ. ఎందుకంటే ఇంకా అక్కడ ఉన్నటువంటి పాత వ్యవసాయం కానీ, లేకపోతే గ్రామీణ వృత్తులు కానీ, కుల వృత్తులు కానీ, ఇవన్నీ కూడా గ్రామీణ వాతావరణం లాగానే ఉన్నాయి ఈ ప్రాంతాలన్నీ కూడా. మరి దీన్ని ఒకేసారి మారుస్తామని అంటే సరైనటువంటిది కాదు. అందుకే దీన్ని భారతీయ జనతా పార్టీ రాజకీయంగా తప్పకుండా మేము వ్యతిరేకిస్తాం, లీగల్గా కూడా న్యాయపరంగా కూడా వ్యతిరేకిస్తాం. ఇది అశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో జరగకుండా అన్ని రాజకీయ పక్షాల యొక్క అభిప్రాయాలు సేకరించాలా, అందరితోని ఆమోదం తీసుకోవాలా. వాస్తవంగా ఇప్పుడు ఉన్నాయి అవసరమా లేదా, కార్పొరేషన్లు కూడా అవసరమా లేదా, వాటిని మున్సిపాలిటీగా మార్చాలా అనే పద్ధతిలో ఆలోచించాలి తప్ప ఒకేసారి మేము జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకొస్తామంటే సరైనటువంటి విధానం కాదు. ఇక్కడ ఉన్నటువంటి చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు ఎక్కడ మీరు కాపాడుతున్నారు? అన్నీ కూడా కబ్జాలు అయిపోయాయి. ఇవన్నిటి కూడా కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని నిరోధిస్తున్నారా మీరు? అదే నీకు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి కంట్రోల్ ఉండేనో, నియంత్రణ ఉండేనో.
జిల్లా బీజేపీ అధ్యక్షుని, అదేవిధంగా పెద్దలు ఏదైతే హైదరాబాదుకు సంబంధించినటువంటి జీహెచ్ఎంసీ పరిధిని పెంచాలి, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి 21 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లు జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ కొత్త ప్రతిపాదన తేవడం జరిగింది. దాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున దాన్ని మేము వ్యతిరేకిస్తూ, ఏదైతే ఇప్పుడే మున్సిపాలిటీలుగా ఈ మధ్య కాలంలో ఏర్పడినటువంటి మున్సిపాలిటీలు అవి ఇంకా కూడా అక్కడ అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయి, అక్కడ ఇంకా కూడా మున్సిపాలిటీలు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు కానటువంటి పరిస్థితి. ఈరోజు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి మున్సిపాలిటీలు అన్నీ కూడా జీహెచ్ఎంసీ పరిధి చేసి దాన్ని పెంచి మళ్ళీ జిహెచ్ఎంసీని విస్తరిస్తామని చెప్పి చెప్పడం సమంజసం కాదు. దాంతో ఆ ప్రాంత ప్రజలకు ఎటువంటి లాభం లేదు. ఇప్పుడిప్పుడు ఇంకా కూడా వ్యవసాయ భూములు రైతులు ఉన్నటువంటి ప్రాంతం అది. కాబట్టి దీన్ని మేము పూర్తి స్థాయిలో ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయో అలాగే కొనసాగించాలి. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా ఉనికిని